ఓకే, ఈరోజు మనం అంకెలతో ఒక పాట నేర్చుకుందాం. ఓకేనా? Ready, start. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. దొడ్డు కర్రను చూడగానే ఒకటిలాగున్నది. దొడ్డు కర్రను చూడగానే ఒకటిలాగున్నది. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. కొడవలిని చూడగానే రెండులాగున్నది. కొడవలిని చూడగానే రెండులాగున్నది. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. కొడవలికి కొమ్ము పెడితే మూడులాగున్నది. కొడవలికి కొమ్ము పెడితే మూడులాగున్నది. కొడవలికి కొమ్ము పెడితే మూడులాగున్నది. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. రెండు పుల్లలను నిలబెట్టి అడ్డు పుల్ల పెడితే నాలుగులాగున్నది. రెండు పుల్లలను నిలబెట్టి అడ్డు పుల్ల పెడితే నాలుగులాగున్నది. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి. కొడవలిని తిరగేసి, కొడవలిని తిరగేసి అడ్డు పుల్ల పెడితే ఐదులాగున్నది. కొడవలిని తిరగేసి అడ్డు పుల్ల పెడితే ఐదులాగున్నది. వెంకీ వెంకీ నాకు అంకెలొచ్చినాయి.
వెంకీ వెంకీ...నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ...నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ...నాకు అంకెలొచ్చినాయి. వెంకీ వెంకీ...నాకు అంకెలొచ్చినాయి.